Hello guys, welcome to Share ఐడియాస్కి. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా కొత్త వాలంటరీ వ్యవస్థ అయితే తీసుకురాబోతున్నారు. ఇప్పుడున్న ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చారు కాబట్టి ఎలక్షన్ గెలిచిన వెంటనే కొత్త వాలంటరీ వ్యవస్థను తీసుకొచ్చి అలానే నెలకు పదివేలు జీతం అయితే ఇస్తామని చెప్పారు కాబట్టి సీఎం చంద్రబాబు నాయుడు గారు కాబట్టి ఆ హామీ అయితే నెరవేరుస్తున్నారు. మొత్తానికి అయితే ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. ఎవరో దరఖాస్తు చేసుకోవచ్చు, ఎప్పుడు విధుల్లోకి తీసుకుంటారు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే నేను చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే గత ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కీలకంగా వ్యవహరించిన వాలంటీర్స్ అయితే కొన్ని కారణాల వల్ల రాజీనామా చేశారు. తర్వాత ఎలక్షన్స్ అయితే వచ్చాయి. ఆ ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు అయితే హామీ అయితే ఇచ్చారు, ఎలక్షన్లో గెలిచిన వెంటనే కొత్త వాలంటీర్ వ్యవస్థను తీసుకొస్తాము, తీసుకొచ్చిన వెంటనే నెలకు పదివేలు జీతం అయితే ఇస్తామని చెప్పారు. ఇప్పుడు సీఎంగా చంద్రబాబు నాయుడు అయితే ఉన్నారు కాబట్టి కాబట్టి ఇప్పుడు కొత్త వాలంటీర్ వ్యవస్థను తీసుకురాబోతున్నారు. మనకైతే కొంతమంది వాలంటీర్స్ అయితే రాజీనామా చేశారు, కొంతమంది వాలంటీర్స్ అయితే రాజీనామా చేయలేదు. ఆ రాజీనామా చేయని వాళ్ళు అలానే మనకైతే కంటిన్యూ చేస్తారు. అలానే మనకైతే ఎవరైతే రాజీనామా చేశారో వాళ్ళలో కొంతమంది తీసుకుంటారంట మళ్ళీ విధుల్లోకి. కాబట్టి ఎవరైతే పాత వాలంటీర్స్ అయితే రాజీనామా చేశారో వాళ్ళని అయితే మళ్ళీ విధుల్లోకి తీసుకుంటారంట. కొంతమంది రాజీనామా చేయలేదు కాబట్టి వాళ్ళు అలానే కొనసాగిస్తారు. అలానే మరి కొంతమంది కొత్త వాలంటీర్స్ తీసుకుంటారంట. అంటే ఇప్పుడు ఎవరైతే రాజీనామా చేయలేదో వాళ్ళు మళ్ళీ దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. రాజీనామా చేసిన వాళ్ళు అలానే కొత్త వాలంటీర్స్ అయితే వాళ్ళైతే దరఖాస్తు చేసుకోవాలి గ్రామ వార్డు సచివాలయంలో. కాబట్టి ఇది మొత్తానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకుంది. కాబట్టి సీఎం చంద్రబాబు అధ్యక్షతన మనకైతే నిన్న అయితే మీటింగ్ జరిగింది కాబట్టి ఆ మీటింగ్లో మనకైతే వాలంటీర్ వ్యవస్థను అయితే మళ్ళీ తీసుకోవాలి, వాలంటీర్ సేవలు మరింత సమర్థంగా వినియోగించుకోవాలనేసి అధికారులు సీఎం చంద్రబాబు అయితే ఆదేశించారు. కానీ మొత్తానికి అయితే మళ్ళీ వాలంటీర్ వ్యవస్థ తీసుకురాబోతున్నారు. మనకైతే కొన్ని పోస్టులు అయితే ఖాళీగా అయితే ఉన్నాయి కాబట్టి దాదాపు ఎనభై వేల పోస్టులు ఆ పోస్టు మళ్ళీ భర్తీ చేయబోతున్నారు. కాబట్టి మొత్తానికి ఇది ఒక శుభావం చెప్పొచ్చు. మనకైతే ఆగస్టు రెండవ తేదీ క్యాబినెట్ మీటింగ్ అయితే ఉంది. ఆ క్యాబినెట్ మీటింగ్లో మనకైతే చర్చించి ఆ తర్వాత ఆమోదం పొందిన తర్వాత మార్గదర్శకాలు విధి విధానాలు ఖరారు చేసి మనకైతే విడుదల చేస్తారు. మొత్తానికి అయితే వాలంటీర్ వ్యవస్థ తీసుకురాబోతున్నారు. చాలామంది భయపడుతూ ఉన్నారు మళ్ళీ వాలంటీర్ వ్యవస్థ ఉండదేమో అనేసి. కాబట్టి ఎవరు భయపడాల్సిన అవసరం అయితే లేదు, మళ్ళీ వాలంటీర్ వ్యవస్థ అయితే తీసుకురాబోతున్నారు. ఎందుకంటే చాలా పథకాలు అయితే హామీ అయితే ఇచ్చింది కాబట్టి ఎలక్షన్స్ టైంలో. కాబట్టి ఈ నేపథ్యంలో ఆ పథకాలన్నీ ప్రజల్లోకి వెళ్ళాలంటే కన్ఫామ్గా వాలంటీర్ వ్యవస్థ కావాలనేసి ప్రభుత్వం అయితే ఆదేశించింది. కాబట్టి మొత్తానికి అయితే ఆగస్టు రెండో తేదీ అయితే విధి విధానాలు ఖరారు చేస్తారు. కాబట్టి ఆలోపు మీరు ఏం చేస్తారంటే మీరు ఎంతవరకు చదువుకున్నా దాని సంబంధించిన సర్టిఫికేట్లు, మీ Aadhaar card, ration card, passport size photo, bank account xerox ఇవి రెడీ చేసుకోండి. ఎందుకంటే మనకైతే ఆగస్టు పదిహేను తర్వాత విధులోకి తీసుకుంటారంట కాబట్టి మనకి కేవలం పది రోజులు మాత్రమే దరఖాస్తు చేసుకోవడానికి అయితే టైం అయితే ఉంటుంది. కాబట్టి ఇంకా అప్డేట్స్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన వినియోగం చేసుకోండి. Thank you watching, thank you.